నమస్కారం. మీరు భారతదేశం యొక్క జాతీయ చిహ్నాల గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ వీడియోలో మన దేశ గౌరవాన్ని, సంస్కృతిని, పరిచయాన్ని తెలిపే ప్రతి జాతీయ చిహ్నం గురించి పూర్తిగా తెలుసుకుందాం. చివర్లో చిన్న క్విజ్ ఉంటుంది, తప్పక చూసేయండి. జాతీయ చిహ్నం లయన్ క్యాపిటల్ అశోక స్తంభం. భారతదేశ జాతీయ చిహ్నంగా సారనాథ్లోని అశోక స్తంభాన్ని 1950 జనవరి 26న అధికారికంగా ప్రకటించారు. ఈ స్తూపం మీద 4 సింహాల శిల్పం ఉంటుంది. కాని ముందు నుంచి చూస్తే 3 మాత్రమే కనిపిస్తాయి. పీఠం మధ్యలో ధర్మచక్రం, దాని కుడివైపు వృషభం, ఎడమవైపు గుర్రముంటాయి. చుట్టూ ఏనుగు మరియు సింహం కూడా ఉంటాయి. అయితే అవి ప్రత్యక్షంగా కనిపించవు. పీఠం కింద సత్యమేవ జయతే అని దేవనాగరి లిపిలో ఉంటుంది. ఇది ముండకోపనిషద్ నుండి తీసుకున్నది. జాతీయ పతాకం త్రివర్ణ పతాకం. భారత జాతీయ పతాకాన్ని త్రివర్ణ పతాకం అంటారు. కాషాయం రంగు త్యాగానికి, తెలుపు శాంతికి, ఆకుపచ్చ అభివృద్ధికి ప్రతీక. మధ్యలో నీలం రంగు అశోకచక్రం ఉంటుంది. ఇందులో 24 రెక్కలుంటాయి. జెండా పొడవు వెడల్పు నిష్పత్తి 3:2. దీనిని 1947 జులై 22న రాజ్యాంగసభ ఆమోదించగా 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి పార్లమెంటుపై తొలిసారి ఎగురవేశారు. దీనిని రూపొందించినవాడు ఆంధ్రప్రదేశ్కు చెందిన పింగళి వెంకయ్యగారు. జాతీయగానం Jana Gana Mana. జాతీయగానం జనగణమనను రవీంద్రనాథ్ ఠాగూర్ రచించారు. తొలిసారి 1911 డిసెంబర్ 27న కలకత్తా కాంగ్రెస్ సమావేశంలో ఆలపించారు. 1912లో భారత విధాత పేరుతో తత్వబోధిని పత్రికలో ప్రచురితమైంది. ఇది 1919లో మార్నింగ్ సాంగ్ ఆఫ్ ఇండియాగా ఆంగ్లంలోకి అనువదించారు. 1950 జనవరి 24న జాతీయగానంగా గుర్తించబడింది. ఈ గీతాన్ని పాడడానికి 52 సెకండ్లు పడుతుంది. జాతీయ గీతం వందే మాతరం. వందే మాతరం గీతాన్ని బంకించంద్ర చటర్జీ రచించారు. ఇది ఆయన ఆనందమఠ్ నవలలో భాగంగా మొదట సంస్కృతంలో రాయబడింది. అరవింద ఘోష్ ఈ గీతాన్ని ఆంగ్లంలోకి అనువదించారు. తొలిసారి 1896లో కలకత్తాలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో పాడారు. 1950 జనవరి 24న ఇది జాతీయ గీతంగా ఆమోదించబడింది. జాతీయ జంతువు పెద్దపులి. భారత జాతీయ జంతువు పెద్దపులి. శాస్త్రీయ నామం పాంథెరా టైగ్రిస్. 1972 వరకు సింహం జాతీయ జంతువుగా ఉండగా అదే సంవత్సరం పులిని జాతీయ జంతువుగా గుర్తించారు. అలాగే ప్రాజెక్ట్ టైగర్ కార్యక్రమాన్ని 1973లో ప్రారంభించారు. జాతీయ పక్షి నెమలి.
భారత జాతీయ పక్షి నెమలి. శాస్త్రీయనామం పావో క్రిస్టేటస్. 1964లో ఇది జాతీయ పక్షిగా గుర్తించబడింది. నెమలిలోని రంగుల తళతళలు, నాట్యశైలి భారతీయ సాంస్కృతిక విశిష్టతను చూపిస్తాయి. జాతీయ వృక్షం మర్రిచెట్టు. జాతీయ వృక్షం మర్రిచెట్టు. శాస్త్రీయనామం ఫైకస్ బెంగలెన్స్. దీర్ఘకాల జీవితం, ప్రజల ఏకతను ప్రతిబింబించే చెట్టు ఇది. జాతీయ పుష్పం తామర పువ్వు. జాతీయ పుష్పం తామర. శాస్త్రీయ నామం నెలంబో న్యూసిపెరా గెర్టాన్. ఇది నీటిమీద కనిపించే పవిత్రతను, ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తుంది. జాతీయ పండు మామిడి పండు. జాతీయ పండు మామిడి పండు. శాస్త్రీయ నామం మ్యాంజిఫెరా ఇండికా. ఇది భారతీయ వేసవిలో అత్యంత ప్రాచుర్యం పొందిన పండు. జాతీయ క్రీడ హాకీ. భారత జాతీయ క్రీడ హాకీ. భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో మెడల్స్ గెలిచిన క్రీడ ఇది. జాతీయ నది గంగా నది. భారత జాతీయ నది గంగా. దీనిని 2008లో జాతీయ నదిగా గుర్తించారు. ఇది భారతీయ ఆధ్యాత్మికతకు, పౌరాణికతకు ప్రతీక. జాతీయ క్యాలెండర్ శక సంవత్సర క్యాలెండర్. భారత జాతీయ క్యాలెండర్ను 1957 మార్చి 22న రూపొందించారు. ఇది గ్రెగరియన్ క్యాలెండర్ ఆధారంగా ఉండి చైత్రం మొదటి మాసం, ఫాల్గుణం చివరి మాసం. ఇది భారత కాలగణనకు ఆధారం. జాతీయ ప్రతిజ్ఞ. భారత జాతీయ ప్రతిజ్ఞను 1965 జనవరి 26న స్వీకరించారు. దీనిని పైడిమర్రి వెంకట సుబ్బారావు రచించారు. తొలిసారిగా 1962 విశాఖపట్నం పాఠశాలలో చదివారు. ఇది పాఠశాలల్లో పిల్లలకి దేశభక్తి నేర్పే శక్తివంతమైన వాక్యం. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. కేంద్రం 2010లో ఏనుగును జాతీయ వారసత్వ జంతువుగా గుర్తించింది. అలాగే డాల్ఫిన్ను 2009లో జాతీయ జలచరంగా గుర్తించింది. శాస్త్రీయ నామం ప్లాటినిస్టా గ్యాంజెటికా. ఇవన్నీ వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ప్రకారం రక్షించబడతాయి. భారత కాలమానం. భారతదేశ కాలమానం 82.5 తూర్పు రేఖాంశం ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఇది గ్రీనిచ్ కాలం కంటే 5 గంటల 30 నిమిషాలు ముందే ఉంటుంది. వాటిలో మీకు తెలిసినవి ఎన్నున్నాయి? మీరు కొత్తగా ఏమైనా తెలుసుకున్నారా? కామెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని దేశభక్తి వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. జై హింద్.